ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ సూపర్ కలెక్షన్ అండి. దుర్గా భవానీ కలెక్షన్స్ వారైతే మనకి మంచి వీడియో షేర్ చేశారు అండ్ ఫ్రీ షిప్పింగ్తో. అండ్ మన గుంటూరులోనే ఉంటుంది వీరి కలెక్షన్. హౌస్ విజిట్ చేస్తాను అంటే చక్కగా హౌస్ విజిటింగ్ అయితే చేయండి. అండ్ మీకు మన వీడియోలో చూడబోయే డిజైన్స్, వాటికి సంబంధించిన రిఫరెన్స్ పిక్సెస్ అనేది నేనైతే ముందుగా షేర్ చేస్తాను. కలెక్షన్ అయితే మామూలుగా ఉండదు, సూపర్గా అయితే ఉంటుంది. అది కూడా రీజనబుల్ ప్రైస్తో, అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అనమాట. అండ్ ఫోన్ నెంబర్ అనేది మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. నేను షేర్ చేసిన ఈ పిక్స్ అన్నీ కూడా మీరు చూడడానికి, డిజైనర్ చార్ట్ మీకు అర్థమవటానికి, స్క్రీన్ షాట్స్ తీసుకోవడానికి అయితే యూజ్ అవుతుందండి. వీడియో వచ్చేసరికి మనకి ఫస్ట్ కలెక్షన్ వర్లిన్స్ అండి. విలేజ్ ప్రింట్స్ అంటారు కదా, ప్యూర్ హెవీ జార్జెట్ మీద మనకు వచ్చేసరికి పట్టు మీద మనకంతా కూడా వర్క్ బ్లౌజ్, సీక్వెన్స్ బ్లౌజ్ అయితే వస్తుంది కట్ వర్క్తో అనమాట. సిక్స్ కలర్ చార్ట్ అనేది ఉంటుంది. మంచి బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. Cherry pink, emerald blue colour, అలానే మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీను, బ్లాక్ కలరు, అలానే మనకి వచ్చేసరికి అంటే వైన్ డార్క్ థిక్ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి ఎల్లో కలర్ అనమాట. సో బ్లౌజెస్ అన్నీ కూడా మనకి డిజైన్స్కి కాంట్రాస్ట్ అయితే వస్తాయండి. అండ్ మనకి వచ్చేసరికి మెటీరియల్ అయితే మాత్రం pure georgette, Lakshmipathi heavy georgette అయితే ఉంటుంది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. విత్ మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సింగిల్ సారీ కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. బ్లౌజ్ కూడా చాలా హెవీ క్వాలిటీ అయితే అయితే ఉంటుంది. అండ్ మిస్ చేసుకోవద్దండి. అండ్ అన్నిటికీ మనకి ఇమిటేషన్స్ ఉంటాయి, కానీ ఇమిటేషన్స్ అయితే కాదు, మనకి ప్యూర్ క్వాలిటీ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అనేది చూద్దాం. మనకి ప్యూర్ డిజిటల్ లెనిన్ విత్ మనకి వచ్చేసరికి ప్యూర్ బార్డర్ అనమాట. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఎయిటీ రూపీస్ పడుతుంది. అండ్ వీటిలో కలర్స్ వైన్ అండ్ గ్రీన్, అలానే మనకి black and red colour combination, అలానే మనకి బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ పండు మిర్చి రెడ్, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి సీ బ్లూ విత్ మనకి maroon red, and next one violet colour with మనకి yellow colour combination. Colour chart అయితే మస్తుందండి. అండ్ ఇవన్నీ క్వాలిటీ కూడా చాలా హెవీగా ఉంటుంది. మీకు ఏదన్నా కలర్ చార్ట్ అనేది అర్థం కాకపోతే మీకు వాటికి సంబంధించిన పిక్ కూడా మీకైతే షేర్ చేస్తారు. అండ్ గమనించండి. అండ్ దుర్గా భవానీ కలెక్షన్ గుంటూరు అండి. అండ్ ఫ్రీ షిప్పింగ్ ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రీవియస్లో కూడా చాలా వీడియోస్ అనేది వీరి దగ్గర షేర్ చేశాము. అండ్ కలర్ అంటే వీరికి మన కస్టమర్సు అండ్ స్టార్టింగ్ వీడియో నుంచి ఎడిట్ అవుతూ వచ్చారు. అంటే స్లోగా స్లోగా మంచి కనెక్షన్ అనేది వీరితో అయితే పెట్టుకున్నారనమాట. ఎందుకంటే దానికి కారణం మంచి అంటే మీతో బాండింగ్ అనేది అయితే ఉంటారు. విత్ మీకు సారీ మీ దగ్గర వచ్చేంత వరకు అయితే మీకు టచ్లో అయితే ఉంటారనమాట.
సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
డోలా పట్టులో పైతానీ బార్డర్స్, కలర్స్ ఉన్నాయి చూద్దాము.
ఓకే ఓకే ఇదైతే మనకి black with red colour combination అయితే వస్తుందండి. దీనిలోనే కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూసేద్దాం.
కలర్స్ ఉన్నాయి.
Next tomato red with blue colour వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి మనకి. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ విత్ సెల్ఫ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది మీకు. నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ విత్ ఇదైతే కొంచెం బార్డర్ అనేది చేంజ్ అయింది మీకు, కంచి బార్డర్లా వచ్చింది మీకు.
ప్యారెట్ గ్రీన్, కంచి బార్డర్ లాగా,
మొత్తం కూడా ఎలిఫెంట్స్ పికాక్స్ అయితే ఉంది. ప్యారెట్ గ్రీన్ కలర్ అండి ఇది వచ్చేసి.
Another black
black with border అయితే మీకు చేంజ్ అయింది, చూసుకొని మీరు బుక్ చేసుకోండి.
సెల్ఫ్.
స్క్రీన్ షాట్ తీసుకొని ఈజీగా పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. ఒక శారీ అయితే మనం ఓపెన్ చేసి చూద్దాము.
మనకి parrot green with brick colour వచ్చింది. చాలా బాగుంది శారీ అయితే. క్వాలిటీ మెయిన్ అండి, క్వాలిటీ చాలా బాగుంది.
బ్లౌజ్ ఇది పళ్ళు.
పళ్ళు పట్టు వస్తుంది. ప్రైస్ ఎంత పడుతుందండి ఇది?
Six fifty
Six fifty plus free shipping అయితే ఇస్తున్నారండి.
free shipping.
మీకు సింగిల్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు. దీనిలో కలర్స్ కూడా చూసుకున్నారు కదా, చాలా బాగున్నాయి కలర్స్ అయితే అట్రాక్టివ్గా. ఇవన్నీ కూడా మీకు only six fifty plus free షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు.
Six fifty free shipping.
సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి, semi Banarasi వస్తుంది మనకి sari.
Semi Banaras all over sari మొత్తం వస్తుంది.
Okay, all over వస్తుంది.
అది వీవింగ్ అండి, ప్రింట్ కాదు, వీవింగ్ వస్తుంది మనకి.
ఓకే, ఆ షైనింగ్ చూస్తేనే మీకు అర్థమవుతుంది శారీ అయితే సెమీ బనారసి అండి.
చూడండి మనకి
మొత్తం కూడా మీకు చాలా హైలైట్ ఉంది. శారీ కట్టుకుంటే మనక మీరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా అయితే ఉంటారు.
పళ్ళు,
పళ్ళు వచ్చేసి మనకి పళ్ళు పాటు ఇలా ఉంటుంది. మనకి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మొత్తం మీకు జరీనే వస్తుంది.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా మనకి సూపర్ షైనింగ్తో అయితే ఉంది.
హ్యాండ్స్కి ఇలా వస్తుంది,
హ్యాండ్స్కి కూడా బార్డర్ ప్రొవైడ్ చేశారు. మంచి ఆరెంజ్ కలర్ చూసాం మనం ఆల్రెడీ.
ఇలా వస్తుంది.
మనకి క్యాట్లాగ్ పిక్ అయితే ఇలా ఉంటుంది. మనకి బ్లౌజ్కి బ్యాక్ సైడ్ కూడా మనం వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం అండి. ఇదైతే సెమీ బనారసి వస్తుంది. దీనిలోనే కలర్స్ కూడా ఉన్నాయి, చూసేద్దాం. నెక్స్ట్ దీనిలోనే కలర్ అండి, పర్పుల్ కలర్ ఉంది, లక్స్ గ్రీన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్.
ప్యారెట్
కలర్ కాంబినేషన్స్ కూడా మీకు చాలా బాగున్నాయి. డార్క్ కావాలంటే డార్క్, లైట్ కావాలంటే లైట్ కలర్స్ తీసుకోవచ్చు. ప్రైస్ ఎంత పడుతుందండి?
సెవెన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్.
Seven fifty plus free షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు. సింగిల్ కూడా తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు. లేదు అంటే విజిట్ అవ్వాలన్నా కూడా మీరు విజిట్ అవ్వచ్చండి. పైన నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా, దానికి కాంటాక్ట్ అవ్వండి, మీకు డీటెయిల్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నెక్స్ట్ కలెక్షన్ అండి, పట్టులో సిల్క్, పట్టు సిల్క్ అనమాట.
పట్టు సిల్క్, సిల్క్
ఇదంతా కూడా కాంట్రాస్ట్లో వచ్చింది మనకి.
కాపర్ జరీ వస్తుంది.
కాపర్ జరీ మనకి half white with pink colour కాంట్రాస్ట్లో అయితే వచ్చింది కాబట్టి చాలా బాగుంది శారీ అయితే కనుక. మీకు ఆ షైనింగ్ కూడా చూడొచ్చు, కాపర్ జరీ వర్క్ అయితే వస్తుంది మీకు.
పళ్ళు,
ఇది వచ్చేసి మనకి పల్ బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్, ఇది బ్లౌజ్
ఇదైతే మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. బ్లౌజ్ అయితే మనకి ఇలా బోర్డర్ కూడా సెల్ఫ్లో ఇచ్చేయడం వల్ల మీకు సెల్ఫ్లో కన్ కనపడుతుంది కదా డీటెయిల్డ్గా. మీకు సెల్ఫ్ వర్క్ అయితే వచ్చేస్తుంది మనకి బ్లౌజ్ అంతా కూడా.
మొత్తం వీవింగ్ వస్తుంది.
ఓకే, కాపర్ జరీ వస్తుంది మీకు. ఇది వచ్చేసి మీకు పళ్ళు పాట వస్తుందండి. మొత్తం కూడా కాపర్ జరీ వల్ల మీకు ఆ షైనింగ్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. శారీ అంతా కూడా మనకి half white with pink colour కాంట్రాస్ట్లో మొత్తం ఈ శారీ రన్నింగ్ అంతా కూడా శారీ అంతా ఇలానే ఉంటుంది. ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
Eight thirty rupees
Eight thirty rupees. Eight thirty plus మీకు ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు, మర్చిపోకండి.
free shipping.
ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నారు. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది. మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఏమీ లేవు, ఓన్లీ ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు. సో దీనిలోనే కలర్స్ ఉన్నాయి.
ఇది కూడా మనకి హాఫ్ వైట్ కింద మనకి కొంచెం షేడ్ అయితే చేంజ్ అయింది. కాపర్ జరీ వల్ల మనకి కలర్స్ కూడా చాలా బాగున్నాయి, షేడెడ్గా ఉన్నాయి.
షేడెడ్గా కనిపిస్తుంది.
సో దీనిలోనే parrot green with pink colour combination వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి royal blue, royal blue with pink colour combination వస్తుంది.
pink colour.
సో నెక్స్ట్ వచ్చేసి okay Okay మన కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇది వచ్చేసి magenta colour with sea green.
ప్రైస్ అయితే ప్రైస్ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే వస్తుంది. ప్లస్ ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఫ్యాన్సీ శారీస్ అండి.
ఓకే
మనకి సిరోస్కి స్టోన్స్ వచ్చి ఉంటాయి. ఇది మొత్తం పళ్ళు పట్టు. కలర్స్ చూద్దాం, మళ్ళీ ఒకటి ఓపెన్ చేద్దాం.
ఓకే మనకి ఇది వచ్చేసి లైట్ ప్యారెట్ గ్రీన్ పిస్తా గ్రీన్ కలర్ షేడ్ అయితే వస్తుంది. మీకు షేడింగ్ కూడా మీకు తెలుస్తుంది కదా. ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ అండి. మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. ఫ్రీ షిప్పింగ్ అయితే కొరియర్ ఇస్తున్నారు. ఇదైతే ఇది వచ్చేసి మనకి బేబీకి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి లెమన్ ఎల్లో కాంబినేషన్ అండి. మీకు ఈ ఫోర్ కలర్స్ అయితే చాలా క్లాసీ లుక్ అయితే ఉంది. ఒక శారీ అయితే మనం ఓపెన్ చేసి చూసేద్దాము. శారీ అయితే చాలా బాగుంది. మనకి ఇది సిల్వర్ లైన్స్ వచ్చినాయి కూడా మొత్తం కూడా జరీ, మీకు పోయేదేం లేదు, ఫుల్ వాషబుల్. ఓకే, పళ్ళు పాటు వచ్చేటప్పటికి మనకి ఇలా స్టోన్స్తో సిరోస్కి స్టోన్స్ అయితే వస్తుంది.
ఇది పళ్ళు వస్తుంది.
మధ్య మధ్యలో చిన్న చిన్న బుటీస్ కింద ఇలా ఫ్లవర్స్తో అయితే హైలైట్ అయింది.
శారీ మొత్తం
శారీ మొత్తం కూడా మనకి సిల్వర్ జరీ లైన్స్ వస్తాయి. ప్లస్ చిన్న చిన్న బుటీస్ లాగా ఫ్లవర్ షేప్లో మనకి షిరోస్కి స్టోన్స్ అయితే వచ్చేసాయి.
కింద
శారీ ఆల్ ఓవర్ కూడా మీకు సిల్వర్ జరీ లైన్స్ అయితే ఉన్నాయండి. ఇదంతా కూడా జరీ మీకు ఫుల్ వాషబుల్ అనమాట. కట్టుకున్న చాలా హైలైట్గా ఉంటుంది. ఇది ప్రైస్ ఎంత అండి?
Four seventy rupees.
Four seventy rupees only. Plus shipping అనేది ఏం లేదు మీకు, ఓన్లీ ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు.
Blouse self వచ్చింది blouse.
సెల్ఫ్ కలర్ వస్తుంది blouse. Only four seventy rupees అండి. సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
డిజైనర్ ఫ్యాన్సీ శారీస్ అండి.
ఓకే, ఇవన్నీ కూడా మనకి ఇలా సిరోస్కి స్టోన్స్ వస్తున్నాయి. ప్లస్ మనకి ఇలా మధ్య మధ్యలో కూడా ఇలా మల్టీ కలర్ లైన్స్ అయితే వస్తుందండి.
షిమ్మర్ లైన్స్,
ఇవన్నీ కూడా మీకు జరీ లైన్స్. ఇవన్నీ కూడా మనకి శారీలోనే లైన్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఆ షైనింగ్ చూస్తున్నారు కదా మీరు, జూమ్ చేసి చూపిస్తున్నా కూడా మధ్య మధ్యలో ఇలా మనకి ఇలా బార్డర్ వచ్చేసి సిరోస్కి స్టోన్స్ అయితే వస్తుంది. శారీ చూడడానికి అయితే చాలా బాగుందండి. కట్టుకుంటే కూడా ఇంకా అదిరిపోయింది.
హెవీ క్వాలిటీ ఉందండి, చాలా క్వాలిటీ.
చాలా హెవీ క్వాలిటీ వస్తుంది. ఇదైతే మనకి బార్డర్ కూడా వస్తుంది అనమాట. దీనిలోనే ఇలా క్లాసిక్ కలర్స్ ఉన్నాయి. ఒక కలర్ అయితే ఓపెన్ చేసి చూద్దామండి.
త్రోట్ ఇది పళ్ళు అండి.
ఓకే,
మనకి శారీకి వచ్చేసరికి కింద
శారీ మధ్య మధ్యలో కూడా మనకి ఇలా సిరోస్కి స్టోన్స్ అయితే వస్తుంది. మీకు చూపించాను కదా ఇందాక, లైన్స్ లైన్స్గా గ్యాప్ బోర్డర్స్ టైప్లో వచ్చింది శారీ అంతా కూడా. మనకి బార్డర్ కూడా ఇలా చాలా హైలైట్ అయింది.
కింద మనకి
మొత్తం కూడా సిరోస్కి స్టోన్స్తోనే వస్తుంది.
పార్ట్
శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలానే ఉంటుందండి. మీకు బ్లౌజ్ కూడా ఒకసారి చూపించేస్తాను.
Self colour blouse,
okay, దానిలోనే మనకి సెల్ఫ్ కలర్లో బ్లౌజ్ అయితే వచ్చేసింది సేమ్ కలర్తో.
self
ప్రైస్ అండి seven seventy rupees plus మీకు ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నారు.
seven seventy free shipping.
మొత్తం కూడా క్లాసీ కలర్స్ అండి. మీరు కట్టుకున్నా కూడా నైట్ పార్టీస్కి అట్లా చాలా బాగుంటుంది.
Heavy quality అండి, చాలా బాగుంది.
క్వాలిటీ కూడా సూపర్ ఉందండి, హెవీ క్వాలిటీ. మీకు ఏమైనా డౌట్ ఉంది లైవ్లో ఫీల్ అవ్వాలి అనుకున్నా కూడా మీరు వచ్చి క్వాలిటీ అనేది చెక్ చేసుకొని అనేది తీసుకోవచ్చండి. Only seven seventy rupees పడుతుంది ప్లస్ ఫ్రీ షిప్పింగ్.
seventy rupees
గుంటూరు లోకల్లో అయితే తప్పకుండా అయితే విజిట్ అవ్వచ్చండి.
అవునండి.
పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. లేదు అంటే ఒకసారి అడ్రస్ కూడా మీకోసం చెప్తున్నారు.
Shyamala Nagar gate, Venkataramana colony two by two, ninety eight సచివాలయం పక్కనే ఉంటుందండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
చందేరి అండి, సాఫ్ట్ చందేరి వస్తుంది. మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది మొత్తం, సెల్ఫ్ కూడా బాడీ మొత్తం
ఓకే, సాఫ్ట్ చందేరి. ఓకే, దీనిలో అయితే కలర్స్ అండి ఇవన్నీ కూడా మీకు ఈ డైలీ వేర్ పర్పస్ కానీ, మీకు ఆఫీస్ వేర్ కానీ, మీకు వీక్లీ ట్రిప్స్కి బయటకు వెళ్ళినప్పుడు కానీ అలాంటప్పుడు కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. చందేరి అన్న కూడా మీకు సాఫ్ట్ చందేరి కాబట్టి చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
సాఫ్ట్ చందేరి వస్తుందండి.
మనకి బార్డర్ కూడా ఇలా లైన్స్లా ఇచ్చేసారు కాబట్టి చాలా బాగుంది. దీనిలో అయితే కలర్స్ అండి మనకి క్యాటలాగ్ పిక్ కూడా చూద్దాము. కలర్ అయితే కట్టుకున్నా కూడా చాలా బాగుంది శారీ అయితే. బ్లౌజ్ వచ్చేసి సేమ్ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ ఏ కలర్ వస్తుందో అదే కలర్ మీకు బ్లౌజ్ అయితే వస్తుంది.
సెల్ఫ్ వస్తుంది.
దీనిలోనే కలర్స్ చూస్తున్నారు కదా, లెమన్ ఎల్లో విత్ కనకాంబరం కలర్ కనకాంబరం కలర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లూలో షేడ్ అండి, బ్లూ విత్ మీకు కనకాంబరం కలర్ వస్తుంది.
ఒకటి ఓపెన్ చేద్దామండి.
ఓకే ఓకే దీనిలో కలర్స్ చూసుకొని మీకు ఏ కలర్ నచ్చినా కూడా మీకు స్క్రీన్ షాట్ తీసుకొని అయితే షేర్ చేసేయండి వాళ్ళకి.
ఇది ఓపెన్
మీకు ఏది నచ్చినా కూడా మీకు స్క్రీన్ షాట్ అయితే షేర్ చేయండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నారు. ఒక శారీ అయితే మనం ఓపెన్ చేసి చూసేద్దామండి, మొత్తం ఎలా వచ్చిందన్నది మీకు ఒక లుక్ అయితే వేసేసేయండి. శారీ అయితే మీకు బార్డర్ కూడా చాలా బాగా హైలైట్ అయితే అయ్యింది. శారీ అంతా కూడా మనకి ఇలా ఫ్లోరల్ వస్తుందండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా మనకి చాలా స్మూత్ చందేరి ఫ్యాబ్రిక్ అయితే ఇది.
ఇదైతే పళ్ళు వస్తుందండి.
పళ్ళు పాట. ఓకే,
టాజిల్స్ కూడా ఇటు రివర్స్లో వేసినట్టు అన్ని రివర్స్లో. పళ్ళు,
ఇదైతే పళ్ళు పాట వస్తుంది మనకి.
బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి సెల్ఫ్లోనే డిజైన్ అయితే వచ్చేసిందండి. మీరు గమనించినట్టయితే సెల్ఫ్లోనే డిజైన్ అయితే వచ్చేసింది. సేమ్ బార్డర్ అయితే ప్రొవైడ్ చేస్తారు. కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది లుక్ అయితే. ప్రైస్ ఎంత పడుతుందండి?
Six eighty rupees
Six eighty rupees పడుతుంది ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు.
అవునండి.
సో ఎవరు మిస్ అవ్వద్దు, వీడియో చూడంగానే అయితే త్వరగా బుక్ చేసుకోండి. ఫ్రీ షిప్పింగ్తో రీజనబుల్ రేట్స్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు శారీస్ అనేది మీకు. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి.
డైలీ యూజ్ డైలీ యూస్ అండి.
ఓకే,
జార్జెట్ మెటీరియల్ వస్తుంది.
డైలీ వేర్, డైలీ పర్పస్ అయితే మీకు చాలా బాగా యూజ్ అయితే ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది.
అవునండి.
మొత్తం కూడా ఫ్లోరల్ అండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే కనుక మీకు డైలీ వేర్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది. మనకి శారీ అంతా కూడా ఇదే డిజైన్ అయితే రిపీట్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పట్టు.
పళ్ళు,
ఓకే,
బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్లోనే మనకి లైన్స్ లైన్స్ డిజైన్ అయితే ఇచ్చేసారు సెల్ఫ్లో. ఇది ప్రైస్ ఎంత అండి?
ఒకటైతే ఫోర్ హండ్రెడ్ అండి, రెండు తీసుకుంటే సెవెన్ హండ్రెడ్.
సింగిల్ అయితే ఫోర్ హండ్రెడ్, టూ తీసుకుంటే మీకు హండ్రెడ్ రూపీస్ లెస్ అయితే అవుతుంది.
అవునండి.
ఓకే, టూ తీసుకుంటే కనుక మీకు ఓన్లీ సెవెన్ హండ్రెడ్కి అయితే వస్తుంది. దీనిలోనే కలర్స్ అండి, డిజైన్స్ అనేది కూడా మీకు సేమ్ డిజైన్స్ అయితే వస్తాయి.
కలర్స్ మారుతుందండి, మొత్తం ఫ్లోరలే వస్తుంది.
ఓకే
మనకి ఒకటి తీసుకుంటే ఫోర్ హండ్రెడ్ అవుతుంది, రెండు తీసుకుంటే సెవెన్ హండ్రెడ్ అండి, హండ్రెడ్ రూపీస్ తగ్గుతుంది.
ఓకే సో టీ టూ తీసుకున్నా మీకు ఫ్రీ షిప్పింగ్తోనే ఇస్తారు.
ఫ్రీ షిప్పింగ్ వస్తుంది, ఫ్రీ షిప్పింగ్.
సింగిల్ తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది. కాకపోతే సింగిల్ తీసుకుంటే మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది పడుతుంది. టూ తీసుకుంటే ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్కి అయితే వస్తున్నాయి.
ఇది ఇది ఇంకో ప్యాటర్న్ అండి.
దానిలోనే ఇంకో ప్యాటర్న్.
అవునండి,
ఓకే, మొత్తం కూడా ప్లెయిన్ వచ్చేసి మనకి ఫ్లోరల్లో వర్క్ అయితే వస్తుంది. దీనిలోనే ఇవి వచ్చేసి కలర్స్ మీకు. ఇవి కూడా same price.
same price
Okay, single అయితే మీకు four hundred rupees, two తీసుకుంటే కనుక ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్కి అయితే వస్తుంది.
four hundred, seven hundred పడుతుంది.
సో దీనిలోనే మళ్ళీ వేరే కలెక్షన్ ఉంది, చూద్దాం. సో నెక్స్ట్ కలెక్షన్ ఇది కూడా సేమ్ డైలీ వేర్ పర్పస్లోనే
డైలీ వేర్కి సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి.
సాటిన్. ఓకే, శారీ షైనింగ్ చూడండి చాలా బాగుంది.
అవునండి,
మనకి శారీ అంతా కూడా ఇలా ఫ్లవర్ పంచెస్తో అయితే ఇచ్చేసారు, చాలా బాగుంది ఎల్లో మీద.
ఫ్లోరల్ వస్తుంది శారీ మొత్తం. పళ్ళు
ఓకే,
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్ హల్దీస్కి వీటికి చాలా బాగుంటుందండి శారీ అయితే మీకు చాలా షైనింగ్తో ఉంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా బాగుందండి దీనిలోనే.
Shiny ఫ్యాబ్రిక్ అండ్ డైలీ యూస్ కానీ ఆఫీస్ వేర్ చాలా బాగుంటుందండి.
ఓకే, ఇది ప్రైస్?
Four hundred
ఇది కూడా సింగిల్ తీసుకుంటే మీకు four hundred.
four hundred రెండు తీసుకుంటే సెవెన్ హండ్రెడ్.
ఓకే,
కలర్స్ ఉన్నాయండి ఇందులో కూడా, మంచి కలర్స్ ఉన్నాయి అసలు.
కలర్స్ ఫ్యాబ్రిక్ కలర్స్ ఫ్యాబ్రిక్ అయితే ఒకటే మీకు, ఫ్యాబ్రిక్ మీద డిజైన్స్ అనేది మారుతుంది.
ఒకటే కలర్స్ మాత్రం
మీకు ఏ కలర్ కావాలన్నా ఈజీగా స్క్రీన్ షాట్ తీసుకొని వీడియోలో చూసిన వెంటనే త్వరగా అయితే బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీకు సాటిన్లో వస్తాయి ఫ్యాబ్రిక్ మొత్తం కూడా ఫ్లోరల్ కాన్సెప్ట్ వస్తుంది.
నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి కలర్స్ కూడా.
ఓకే,
ఒకదానికి ఒకటి కాంబినేషన్ లేదు, చాలా బాగుంది.
ఇవన్నీ కూడా మీ సింగిల్ తీసుకుంటే కనుక four hundred రూపీస్, టూ తీసుకుంటే కనుక మీకు సెవెన్ హండ్రెడ్ రూపీస్కే పెడుతున్నారు.
four hundred పడుతుంది.
చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి, ఎవరు మిస్ అవ్వద్దండి. వీడియో చూడగానే త్వరగా అయితే బుక్ చేసేసుకోండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే కనుక. Daily wear purpose, office wear కూడా మీకు చాలా బాగుంటాయి ఇవి. ముందు చాలా కంఫర్టబుల్గా ఉంటాయి.
మా మా దగ్గర ఇవే కాదండి, నైటీలు, డ్రెస్సులు, టాపులు, త్రీ పీస్ సెట్లు, నైట్ వేరు అన్నీ ఉన్నాయండి.
ఓకే.
పెద్దవాళ్ళకి చీరలు కానీ మనకి హ్యాండ్లూమ్ వస్తాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ ఉన్నాయండి మా దగ్గర. లెనిను, సీకో పట్టు, మంగళగిరి పట్టు అన్నీ ఉన్నాయండి.
ఓకే.
ఆల్ అన్నీ ఉన్నాయి. ఎవరైనా రావాలనుకుంటే విజిట్ చేయవచ్చు. మాది ఇక్కడే గుంటూరులో అండి, Shyamala Nagar gate, Venkataramana colony two by two ninety eight సచివాలయం పక్కనే ఉంటుంది. ఫోన్ చేసి కూడా రావచ్చు.
ఓకే.
మీరు ఆఫ్లైన్లో తీసుకోవచ్చు అండ్ ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే.
నెక్స్ట్ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. చూసారు కదండి ఈరోజు కలెక్షన్. మరొక వీడియోలో మంచి కలెక్షన్తో మేము ముందుకు వస్తాం. మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you అండి.